ఓం ప్రణో దేవి సరస్వతీజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రియం స్మరామి. సుముహూర్తమస్తు యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయభూతి. అది నాకు ఇచ్చే కుతస్తేషాం పరాభవో భూయో నమామ్యహం. శ్రౌతస్మార్తాత్మికం కర్మ నిఖిలం ఏన సూత్రుడు. ఆడవాళ్ళు చేయి తుడుచుకొని మగవాళ్ళకి ఆచమనం ఇవ్వండి మూడు సార్లు. తర్వాత మగవాళ్ళు అదేవిధంగా చేయి కడుక్కున్న తర్వాత మళ్ళీ ఆడవాళ్ళకి మూడు సార్లు ఆచమనం ఇవ్వండి. మీ ముందర నీళ్లు కింద పడకుండా ఒక ప్లాస్టిక్ నీళ్లు వంచుకోవటానికి రెండు ప్లాస్టిక్ బౌల్స్ పెట్టుకోండి. విక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః.